Hi friends, welcome to our channel. నా పేరు పోకల వెంకటేశ్వర్లు, అడ్వకేట్. ఈరోజు టాపిక్లో మనం యువ న్యాయవాదులు ఎవరైతే అడ్వకేట్గా ఎంటర్ అయి ఉన్నారు కోర్టులోకి, వారు కోర్టులో కొన్ని జాగ్రత్తలు అట్లానే పాటించవలసినటువంటి నియమాలు కూడా ఉంటాయి, వాళ్ళు ఫాలో అవ్వాలి. అదేంటంటే ఫస్ట్ మీరు కోర్టులోకి ఎంటర్ అయ్యేటప్పుడు మీ సెల్ ఫోన్స్ అనేది కోర్టులో మోగకుండా బయటే వాటిని సైలెంట్లో లేదంటే స్విచ్ ఆఫ్ అయినా చేయండి. అదేవిధంగా కోర్టులోకి ఎంటర్ అయిన తర్వాత మీరు జడ్జి గారికి నమస్కరించుకొని మీరు యూ షేప్లో ఉన్నటువంటి మన యొక్క సీట్స్లో మీరు కూర్చొని మీ యొక్క కేసెస్ని అబ్జర్వ్ చేసుకోవచ్చు. అతను సీనియర్స్గా ఉన్నట్లయితే వారికి ఫస్ట్ సీట్ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చి తర్వాత మీరు పక్కనైనా కూర్చోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కోర్టు యొక్క కాల్ వర్క్లో కానీ ట్రయల్స్లో కానీ మీరు పక్కన వారితో మాట్లాడటం అనేది చేయకూడదు అనమాట. దీని ద్వారా ఏంటంటే కోర్టు యొక్క వర్క్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఇది మీరు తెలుసుకోవాలి, అట్లానే పాటించాలన్నమాట. పాటించినట్లయితే మీకు